Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే పెళ్లి కూతురులా రెడీ అయ్యి అద్దం ముందు కూర్చుని ఉంటుంది. కళ్యాణ్ అయితే ప్రేమ దగ్గరికి వచ్చి, ప్రేమ పెళ్లి కూతురుగా నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇంకొక అర్ధ గంటలో వచ్చేస్తున్నారు, తర్వాత వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ ఎవరొస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి ఇక ప్రేమ అయితే కళ్యాణ్ని అడుగుతుంది. కళ్యాణ్, ఎందుకంత కంగారు పడుతున్నావు? నా వచ్చేది నా ఫ్రెండ్సే, గుడిలో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసేశాను, ఇంకొక అర్ధ గంటలో మనిద్దరికి పెళ్ళి అని చెప్పి కళ్యాణ్ అయితే తడబడుతూ ప్రేమతో చెప్తాడు. ప్రేమ అయితే తనతో తన కుటుంబం ఉన్న కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ప్రేమ తీసుకొచ్చిన నగల్ని ఎలా అయినా సరే వాళ్ళు దీన్ని తీసుకెళ్లేలోపు ఈ నగలని నేను దక్కించుకోవాలి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేమ చేసిన పనికి సేనాపతి ఊర్లో ఎవ్వరికీ మోహం చూపించుకోలేక ఒక గదిలో తలుపు వేసుకుని గన్తో తనని తను షూట్ చేసుకోవాలి అనుకుంటాడు. ఇక ఇదంతా కూడా తిరుపతి అయితే రామరాజుతో చెప్పడంతో రామరాజు, తిరుపతి వెళ్ళు, కూతురు అంత పని చేసిందని సేనాపతి ఆవేశంలో ఏదైనా చేసుకోరాని తీసుకోరాని నిర్ణయం తీసుకుంటాడు. వెళ్ళు, వెళ్ళి ఎలా అయినా సరే సేనాపతిని ఆపమని చెప్పి ఇంకా రామరాజు తన తమ్ముడు తిరుపతిని పంపిస్తాడు. ఇంకా ఇక్కడ చూస్తే ధీరజ్ అలాగే వేదవతి, నర్మద ముగ్గురు కూడా అమ్మవారి పూజలో కూర్చుని ఉంటారు. ఇంకా పూజారి గారు ధీరజ్తో యాగాన్ని మొదలు పెడతారు. ధీరజ్ యాగం చేస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే ప్రేమని అమ్మేయడానికి ఏర్పాటు చేసిన కొంతమంది కారులో అక్కడికి రానే వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేసాం, ఎక్కడ ఎక్కడ నువ్వు, ఆ అమ్మాయి ఎక్కడా అని చెప్పి ఇంకా కళ్యాణ్ని అడగడంతో కళ్యాణ్, ఏంటి వీళ్ళు వచ్చేసారా? అయితే ఇది ఈ నగల బ్యాగ్తో వాళ్ళతో వెళ్ళిపోతే వాళ్ళిచ్చే డబ్బు తప్ప నాకేది మిగలదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ప్రేమ ఉన్న ప్రేమ తీసుకొచ్చిన బ్యాగ్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన ప్రేమ, కళ్యాణ్ ఏమైంది, నా బ్యాగ్ ఎందుకు తీస్తున్నావు అని అడగడంతో, అదేం లేదు, నువ్వు ఏమైంది కళ్యాణ్, ఎందుకు నా బ్యాగ్ తీస్తున్నావు అని చెప్పి ప్రేమ అడగడంతో ప్రేమ మాటలకి ఇక కళ్యాణ్ అయితే, సరే ఇంతవరకు నిన్ను ప్రేమించినట్టు అలాగే నువ్వంటే పడి చచ్చిపోయినట్టు నటించాను, ఇప్పటికీ నిజం చెప్పకపోతే నువ్వు నేనేంటో తెలుసుకోవాలి కదా. చూడు, నేను నిన్ను ప్రేమించిందంతా అబద్ధం, నిన్ను కేవలం ప్రేమించింది, అలాగే పెళ్లి చేసుకుంటానని ఇక్కడికి తీసుకొచ్చిందంతా ఒక స్కామ్. ఇప్పుడు నిన్ను మా వాళ్ళొచ్చి పట్టుకుపోతారు. మరి వాళ్ళతో నువ్వు వెళ్ళిపోయేలోపు ఇంత అందాన్ని నేను వదులుకోలేను కదా. అందుకే కాసేపు మనిద్దరం ఎంజాయ్ చేద్దాం. వాళ్ళు ఎలాగో వచ్చేశారంట. తర్వాత నువ్వెవరో నేనెవరో. అవును, ఈ ఒంటి మీద ఉన్న నగలు ఎంత విలువ చేస్తే చూడు, ఈ నగలేసుకుని వాడితో వెళ్ళిపోతే వాడిచ్చిన డబ్బు కంటే వీటి విలువే ఎక్కువగా ఉంటుంది. ముందు వీటిని తీసేయని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ మెడలో ఉన్న నగల్ని తీయబోతుంటే ఒక్కసారిగా ప్రేమ కళ్యాణ్ మాటలకి షాక్ అయిపోతుంది. అలాగే తనకి ఇంతకు క్రితం ధీరజ్ అన్న కొన్ని మాటలు గుర్తొస్తాయి. వాడు నువ్వనుకున్నంత మంచివాడేమీ కాదు, వాడు నిన్ను మోసం చేస్తాడు, వాడితో మాట్లాడద్దని ఎన్నోసార్లు ధీరజ్ అయితే ప్రేమని హెచ్చరిస్తాడు. ఆ మాటలు గుర్తొచ్చి ఇక ప్రేమ తల బాదుకుంటూ, అయ్యో ఎన్నిసార్లు ధీరజ్ని గురించి చెప్పినా నేనే గుడ్డిగా నమ్మాను. నా కుటుంబాన్ని అలాగే నా ఇంటిని వదిలి నీతో వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు నీలాంటి వాడితో వచ్చినందుకు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. కానీ కళ్యాణ్ మాత్రం ప్రేమని బలవంతం చేస్తూ ఉంటాడు. ప్రేమ మాత్రం కళ్యాణ్ని దూరంగా నెడుతూ, వద్దు, నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను, కావాలంటే ఈ నగలు మొత్తం ఇచ్చేస్తాను, ఇంకా కావాలంటే మా నాన్నతో చెప్పి నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇప్పిస్తాను, నన్ను వదిలిపెట్టే అని చెప్పి ప్రేమ అయితే ఇంకా కళ్యాణ్ని ఎంతలానో ప్రాధేయపడుతుంది. కానీ కళ్యాణ్ అస్సలు వినిపించుకోకుండా ప్రేమని బలవంతం చేయబోతుంటే ఇంతలో తను ఎవరికైతే ప్రేమని అమ్మాలనుకుంటున్నాడో ఆ రౌడీలు రానే వస్తారు. వాళ్ళొచ్చి తలుపు కొట్టడంతో వచ్చేసారుగా ఎదవలు, ఇక నిన్ను వాళ్ళకు అప్పగించేయడమే అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే డోర్ ఓపెన్ చేయడంతో ప్రేమ ఒక మూలన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అదిగో పాప, నా డబ్బేది అని అడగడంతో వాళ్ళు సూట్ కేసుతో డబ్బిచ్చి ప్రేమని చేయి పట్టుకుని బలవంతంగా ఈడ్చుకెళ్తారు. ప్రేమ అయితే వదలండి, నన్నేం చేయొద్దు, వదిలిపెట్టండి అని చెప్పి చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే సేనాపతి ప్రేమ వెళ్ళిపోయిందన్న బాధ తట్టుకోలేక గన్ తీసి తలకి షూట్ చేసుకోవడానికి తను గన్ని తలకి పెట్టుకుంటాడు. ఇంకా రామరాజు అయితే వీల్లేదు, ఎలా అయినా సరే తనని కాపాడాలి అని చెప్పి తనే ఇక ఆ గీత దాటి లోపలికి వెళ్తాడు.
ఇంకా పరిగెత్తుకుంటూ రామరాజు పైకి ఎక్కడంతో రామరాజుని చూసిన భద్రావతి ఆవేశంగా రామరాజుని చూస్తుంది. రామరాజు లెగండి, అడ్డం లెగండి అని చెప్పి అందర్నీ పక్కకి లేపి ఇంకా ఆ వేసుకున్న తలుపులని రామరాజు అలాగే తిరుపతి ఇక విశ్వ ముగ్గురు కలిసి తలుపు బద్దలు కొడతారు. ఇంకా తలకి గన్ని షూట్ చేసుకోబోతున్న సేనాపతి చేతిలో నుంచి రామరాజు గన్ని లాక్కోబోతాడు. అనుకోకుండా ఆ గన్ ఒక్కసారిగా పేలుతుంది. ఆ గన్ పైకి పేల్చడంతో ఇక రామరాజైతే సేనాపతి చెంప పగలకొట్టి తన చేతిలో ఉన్న గన్ని తీసుకుంటాడు. సేనాపతి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ కూతురు తప్పు చేసిందని నువ్వెందుకు అనుకుంటున్నావు? తను ఇష్టపడిన వాడితో తను సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. అయినా మనిషి ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి ఇక రామరాజు అయితే సేనాపతికి నచ్చ చెబుతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇంకా ప్రేమని కారులో ఎక్కించుకొని వెళుతున్నప్పుడు సడన్గా కారు ఆగిపోతుంది. కరెక్ట్గా గుడి దగ్గర కారు ఆగిపోవడంతో ప్రేమ వాళ్ళ నుంచి తప్పించుకొని పరుగులు తీస్తుంది. ఇంకా ప్రేమ పరిగెత్తుకుంటూ గుడిలోకి వెళ్ళిపోతుంది. గుడిలో ప్రేమ పరుగులు తీస్తుంటే రౌడీలు ప్రేమ వెన వెంటే పడుతుంటారు. ఏయ్ ఆగు ఆగు అని చెప్పి ఇంకా ప్రేమని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ప్రేమ పరిగెత్తుకుంటూ ధీరజ్ వాళ్ళు ఎక్కడైతే యాగం చేస్తుంటారో అక్కడ స్పృహ తప్పి పడిపోతుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని చూసి ప్రేమ అని చెప్పి యాగం నుంచి పైకి లేస్తాడు. పక్కన ఉన్న వేదవతి అలాగే నర్మద ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక నర్మద అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ తనని పైకి లేపి ప్రేమ ప్రేమ అని చెప్పి తనని లేపుతూ ఉంటారు. ఇక జనాలందరూ చుట్టుముట్టేసరికి ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇంకా ప్రేమ మొహం మీద కొన్ని నీళ్లు కొట్టి తనని పైకి లేపడంతో ప్రేమ వెంటనే పక్కన ఉన్న ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్కి ఏమీ అర్థం కాదు. ఇంకా అలాగే వేదవతి అయితే ప్రేమ ఏమైంది, అసలు నువ్వేంటి ఇక్కడున్నావు, ఇంకాసేపట్లో నీ పెళ్ళి కదా అని అడగడంతో ఇంకా వెంటనే ప్రేమ అయితే జరిగిందంతా కూడా వాళ్ళతో చెబుతుంది. అదంతా విన్న తర్వాత ధీరజ్, నీకప్పుడే చెప్పాను వాణ్ణి నమ్మద్దని, చూసావుగా ఇప్పుడేమైందో, ఇప్పుడు అక్కడ ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో అని చెప్పి ఇక ప్రేమ అయితే చాలా బాధపడుతుంది. ప్రేమ మాటలకి ధీరజ్ అయితే అసలు నీకు బుద్ధుందా, ఇంకా ధీరజ్ అయితే నీకు బుద్ధుందా, ఎందుకు ఇలా చేసావు, ఇప్పటికే అమ్మ ఆ ఇంటి నుంచి వచ్చి ఈ రోజు వరకు ఆ కుటుంబంతో వారితో దూరం అయిపోయి ఎంతలా కుమిలిపోతుందో చూస్తున్నాను. ఇప్పుడు నువ్వు కూడా అదే తప్పు చేసావు, పద ఇప్పుడే ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక ప్రేమని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతున్న ధీరజ్ ధీరజ్తో ప్రేమ ఒక్కసారిగా చేతిని పట్టుకుని ధీరజ్, నేనిప్పుడు తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టలేను. తప్పు చేశానని ఇంట్లో అందరూ నాన్నని, అత్తని, అందరినీ చాలా ఘోరతి ఘోరంగా అవమానించి ఉంటారు. తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో నేను అడుగు పెట్టలేను, నా వల్ల కాదు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే చాలా బాధపడుతుంది. చుట్టుపక్కల వాళ్ళు ప్రేమ మాటలు విన్న తర్వాత ఇంత పని చేసి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్తానని ఏ ఆడపిల్ల అందు. అయినా నువ్వు వెళ్తానంటే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు సిద్ధమవుతారు? చూడు, నీలాంటి ఆడది మళ్ళీ వెనక్కి వెళ్ళి పుట్టింటి పరువు తీసే కంటే ఏ నొయ్యో గొయ్యో చూసుకోవడం మంచిది. ఛీ, నీలాంటి దాని మోహం చూస్తేనే పాపం అని చెప్పి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్క రకంగా ప్రేమని అవమానిస్తూ ఉంటారు. వేదవతి అలాగే నర్మద ఇద్దరు కూడా ఆపండి ఆపండి అని వాళ్ళని ఎంత ఎంత ఆపాలని ట్రై చేసినా ఇంకా ప్రేమని మాత్రం వాళ్ళందరూ వాళ్ళ సూటిపోటి మాటలతో చాలా అవమానిస్తారు. ప్రేమ తట్టుకోలేక అక్కడే ఉన్న ఒక పెద్ద నూతిలో దూకేయాలని పరిగెత్తుకుంటూ నూతి దగ్గరికి వెళ్తుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమని పట్టుకుని తన చెంప పగలకొట్టి, ఆగు, ఏం చేస్తున్నావు, అసలు నీకు బుద్ధుందా అని ఇక ధీరజ్ అయితే ప్రేమని ఆపడానికి ప్రయత్నిస్తాడు. వద్దు, నన్ను వదిలే, నా వల్ల నా కుటుంబం పరువు పోయింది, ఇప్పుడు నా వల్ల నా ఇంట్లో వాళ్ళకి ప్రాణాలు పోతాయి, వద్దు, నా నాకు చావు ఒక్కటే మిగిలిందని చెప్పి ప్రేమ ఏడుస్తూ ఉంటే ఆ మాటలు తట్టుకోలేక ధీరజ్ అక్కడే అమ్మవారి మెడలో ఉన్న పసుపు కొమ్మని తీసుకొచ్చి ఇక ప్రేమ మెడలో కట్టేస్తాడు. ఒక్కసారిగా అదంతా చూసిన నర్మద అలాగే వేదవతి షాక్ అయిపోతారు. ఇక ప్రేమ అయితే అలాగే బొమ్మలా నించుండిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రేమని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన ధీ ధీరజ్ని రామరాజు ఏం చెయ్యబోతున్నాడు? అలాగే ప్రేమని పెళ్లి పెళ్లి దగ్గర నుంచి తీసుకువెళ్ళింది ధీరజే అని అనుమానించి ఇక సేనాపతి అలాగే భద్రావతి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.